Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక్కడ మనకైతే అంగన్వాడీ కేంద్రాల్లో తొమ్మిది వేల ఖాళీల గుర్తింపు అంటూ రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి చూస్తే ఇది మనకు ఈనాడు పేపర్లో పబ్లిష్ అయిందనమాట. ప్రభుత్వ అనుమతి వచ్చిన వెంటనే ఉద్యోగ ప్రకటనలు అంటూ ఇచ్చారు. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలను మరింత బలోపేతం చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు పౌష్టికాహారం అందించేందుకు వీలుగా ఖాళీగా ఉన్న అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని భావిస్తోంది. ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు తొమ్మిది వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించింది. వీటిని వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు జారీ కానున్నాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ తప్పనిసరి అంటూ తెలిపారు. సో ఇదేంటంటే రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కో కేంద్రంలో ఉపాధ్యాయురాలితో పాటు సహాయకురాలు ఉంటారు. గతంలో ఈ పోస్టుల్లో ఎంపికైన వారు రాజీనామా చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో చాలా కేంద్రాల్లో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి భర్తీకి కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకాలను జారీ చేసింది. వాటి ప్రకారం టీచర్తో పాటు హెల్పర్లుగా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదో తరగతి పాస్ అయి ఉండాలి అన్న నిబంధన ఉండేది. తాజా తాజా మార్గదర్శకాల ప్రకారం వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్లు కాగా అరవై ఐదేళ్లు దాటిన తరువాత వారికి అరవై ఐదేళ్లు దాటిన తరువాత వారి సేవలను వినియోగించుకోకూడదు. ఖాళీల్లో యాభై శాతం హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టుల్లోనూ యాభై శాతం పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న టీచర్లను నిబంధనలకు అనుగుణంగా నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్న వారిలో కొందరికి కనీస విద్యార్హతలు లేకపోవడంతో టీచర్ల పోస్టుల భర్తీలో ప్రభుత్వ నిర్ణయం మేరకు వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తోంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకు జిల్లా స్థాయిలోనే సరుకుల సేకరణ అంటూ కూడా తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలకు అవసరమైన సరుకులకు రాష్ట్ర స్థాయిలో కేంద్రీకృత సమీకరణ విధానాన్ని ప్రభుత్వం పక్కన పెట్టింది. జిల్లా స్థాయిలోనే జిల్లా కొనుగోళ్ల కమిటీల ఆధ్వర్యంలో సమీకరించుకోవాలని పేర్కొంటూ కలెక్టర్లకు బాధ్యతలు అప్పగించింది. కొన్ని సరుకులకు రాష్ట్ర స్థాయిలో ప్రతి ఆరు నెల నెలలకు ఒకసారి టెండర్లు నిర్వహించడంతో గుత్తేదారు కుమ్మక్కై ధరలు పెంచుతున్నట్లు గుర్తించింది. ఈ కారణంగానే గత ఏడాది కందిపప్పు సమీకరణలో కేంద్రాలకు సరఫరాలు ఆలస్యమైంది అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మనకైతే అంగన్వాడీ కేంద్రాల్లో తొమ్మిది వేల ఖాళీల గుర్తింపు ఉన్న గుర్తింపు జరిగినట్లుగా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. Thank you for watching this video.